డాక్టర్లు కాబోయి సినిమా యాక్టర్లు అయ్యామని మనం చాలాసార్లు వింటుంటాం. అయితే విచిత్రంగా ఓ భామ హీరోయిన్గా మారిన తర్వాత ఏకంగా ఐపీఎస్ అవతారం ఎత్తింది. ఆ హీరోయిన్ మరెవ్వరో కాదు, సిమల ప్రసాద్. తెలుగు ప్రేక్షకులకు సిమల ప్రసాద్ పెద్దగా తెలియకపోవచ్చు కానీ బాలీవుడ్ జనాలకు సిమల ప్రసాద్ సుపరిచితురాలే. సిమల ప్రసాద్ అనే పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది అందం, అభినయం మరియు అధికారం అనే మూడు అంశాలు. ఒకప్పుడు బాలీవుడ్లో క్రేజీ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న ఈ ముద్దుగుమ్మ సిమల ప్రసాద్ తన అందంతో బాలీవుడ్ను మంత్రముగ్ధులను చేసింది. చాలా సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించింది. ఆమె నటనకు మంచి ఆదరణ లభించింది. సిమల ప్రసాద్ తన నటన జీవితం ద్వారా చాలా మందిని ఆకట్టుకుంది. నక్కాష్ మరియు అలీఫ్ వంటి సినిమాల్లో నటించి ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంది. ఈమె నటనలోని సహజత్వం మరియు అభినయం ప్రేక్షకులను కట్టిపడేశాయి. అయితే సినిమాలతో పాటు తనలోని అధికారిని కూడా బయటపెట్టాలనే కోరిక ఆమెలో ఎప్పుడూ ఉండేది. తన కలను సాకారం చేసుకునేందుకు సిమల ప్రసాద్ కష్టపడి చదివి ఐపీఎస్ ఎగ్జామ్ను క్రాక్ చేసింది. తన తండ్రిగా భగీరథ్ ప్రసాద్ ఐఏఎస్ అధికారి కావడంతో ఆయన అడుగుజాడల్లోనే నడిచింది. ఎలాంటి కోచింగ్ లేకుండానే యూపీఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఐపీఎస్ అధికారిగా ఎదిగింది. ప్రస్తుతం ఆమె రైల్వే ఎస్పీగా పనిచేస్తున్నారు. సినిమా నటిగా మరియు ఐపీఎస్ అధికారిగా రెండు విభిన్న పాత్రలు పోషించిన సిమల ప్రసాద్ తన జీవితాన్ని బాగా నిర్వహిస్తున్నారు. సిమల ప్రసాద్ కథ మనందరికీ స్ఫూర్తినిస్తుంది. తన కలలను వదిలి దేశ సేవకు మొగ్గు చూపడం ఆమె ధైర్యానికి నిదర్శనం. ఎలాంటి అడ్డంకులు ఎదురైనా లక్ష్యాన్ని చేరుకోవచ్చని ఆమె జీవితం నిరూపిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.